మాంచి మర్డర్లు చేసేవాడిని పెళ్లి చేయొచ్చు కదా ఉద్యోగం చేసే నుంచి పెళ్లి చేస్తానంటారేంటే నువ్వు ఆలోచించాను మా ఇవేక్ మొత్తాత పెద్ద తన బీర్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ ఊళ్ళో సగం పొలం తన ముని మనవాణ్ణి కట్టుకోబోయే అమ్మాయికి చెందాలని ఓ గురువింద గంజలింగ్కెట్టి వెళ్లినామా రాసి సత్యాడు ఇప్పుడు దాన్ని కట్టుకుంది అనుకో ఆస్తి మొత్తం దీంతో మన మర్డర్ల సెంటర్ రేకంగా బీర్లు ఫ్యాక్టరీ పెట్టేసుకోవచ్చు అమ్మ గలగచ్చకెళ్తా బావొచ్చేస్తాడు నువ్వు నిశ్చిత రెడీ అయిపో ఏది నిన్న ఒక్క సిлле ఉండాలి మరి మూడు సిల్లలు ఉన్నాయేంటి ఏయ్ మా తల్లే అయ్య బాబోయ్ ఇదేంటి ఇంత పెద్ద సిల్లడిపోయింది ఇదిగో మనం ఏ సామాన్లుైనా అమ్ముదాం గానీ ఇతర సామాన్లు మాత్రం అమ్మడానికి కొట్టుకొను ఎందుకంటే ముందు ముందు బంగారం కంటే ఇతరే పिरమొద్దు అని భేమంగర్ కాలజ్ఞానంలో రాయల్ అరేరేరే ఓర్న బావా ఆడ పెల్లం ఓనా సెల్లి బింది బొక్కలకు లక్కలు లక్కలకు లక్కలకు తర్వాతి చూసుకోవచ్చు ముందు బతుకు బొక్కలు చూస్కోండి అమ్మ గలగచకల్ తల్లే ద మీ తాకట్టు ఇరాట పర్వానికి నేను కీచకుణ్ణి ఎనప సూదుల తాకట్టు దగ్గర నుంచి ఎత్తడి బిందెల దాకా పెంచాను ఆ హక్కుతోటి మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి నిశ్చితార్థం టంకం వేసేయడానికి మా పెట్టుకుని వచ్చాను అడొప్పుకోవద్దు ఏంటి ఒప్పుకునేది ఒప్పించాలి కానీ మేము లోకు అయిపోయామా చేసామంటావాగ్ ఆగిపో నగే మోసలు వస్తే మోసరొచ్చేద్దని తెలుసు కదా నీకు లాడనైతే నాతో చెప్పు బుస్సు అయితే చెప్పు ఇదిగో అమ్మాయి ఈ రాహుకాలంలో ఎవరిని గుద్దితే పువ్వులు తినకు పుణుకులు కొని ఆడితో నీకు లగ్గల్ నింకడిపోద్దని మీ మొత్తాత పెత్త పరిగెల సుబ్బయ్య రాయించిన నీ జాతక చక్రంలో ఉంది సరిగ్గా ఈ రాహు రాహుకాలంలోనే మీ బావత్తన్నాడు అడుగు వచ్చేస్తన్నాడు అమెరికా బాంబుల వెళ్ళిపో గురి తప్పి రాంగొండు గుద్దేసింది అయితే ఎంటో ఒత్తిడి రాత్రి తిరిగేస్తున్నారు సమయానికి పూర్వం వెళ్ళాలి అక్కడ నుంచి వచ్చాడు నిశ్చితార్థం పల్లి వాటికి వచ్చేసాను అదేంటి నా మనసు నీకుల మావ్యా ఈ దిశ వారికి నిలబడి ఇంట్లో పొయ్యి మీద కూర ఉడికిందో లేదో చెప్పగలను నా హైగిరిపురంలో నేను ఒక అమ్మాయిని చూశాను నాకు బాగా నచ్చింది పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను మిమ్మల్ని నిశ్చితార్థాన్ని తీసుకెళ్ళడానికి వచ్చాను కరెక్ట్ ఏమాత్రం ఇస్తారో పెళ్లి ఖర్చులు కూడా మనమే పెట్టాలి అలాంటి దిక్కుమాల సంబంధానికి నేను ఒప్పుకోను ఒప్పుకుంటే నా పెళ్లికి మీరే పెద్దలు లేదంటే నా పెళ్లికి నేనే పెద్దని చూసావా లవ్ సినిమాలు చూసి ఎలా సరిపోయాడు తల్లి తండ్రిని సమర్థించే సినిమాలు ఒక్కడు తీయడం లేదు అలా తీస్తే ఆ సినిమాలు ఆడవు బాబులే అమ్మాబాబులే చూడరు చూసావన్నయ్య ఇలా దాటిపోయాడు లవ్ స్టోరీ క్లైమాక్స్ ఎవడీ దాటినా ఎలా చేయి దాటదు ఏం చెయ్యాలో ఆడే చూసుకుంటాడు ఇంతెందుకు నవ్వినట్టు ఎలా నవ్వాలి కాబట్టి నవ్వా